tenaliలోని చెంచుపేటలో గల ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం నిర్వహణను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేందుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన సీల్డ్ టెండర్స్ ని ఆహ్వానించడంపై స్టేడియం సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. వెంటనే స్పోర్ట్స్ అథారిటీ టెండర్ల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. tenali ప్రాంత వాసులకు, క్రీడాకారులకు ఎంతో ఉపయుక్తంగా ఉండేలా నిర్మించిన ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి వ్యాపార కేంద్రంగా మార్చాలని చూస్తున్న స్పోర్ట్స్ అథారిటీ విధానాన్ని స్టేడియం సభ్యులు వ్యతిరేకించారు. శాప్ ఆధ్వర్యంలోనే ఇండోర్ స్టేడియం నిర్వహణ ఉండాలని ఇండోర్ స్టేడియం సభ్యులు గణేష్, యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని తిరిగి స్పోర్ట్స్ అథారిటీ చేయవద్దంటూ హితవు పలికారు. ఇండోర్ స్టేడియంను వినియోగించుకునే ప్రతి ఒక్కరికి నామినల్ ఫీజు తీసుకోవడం తప్పులేదని, అయితే ఐదు వందలు ఉన్న ఫీజుని ఏడు వందలు చేయడం, ఏడు వందలు ఉన్న ఫీజుని ప్రైవేట్ వ్యక్తుల్లోకి మార్చి పదిహేను వందలు చేయడం జరిగిందని చెప్పారు. దీనివల్ల ఇబ్బందులను పడ్డామని చెబుతూ, అలాగే ఇండోర్ స్టేడియంలో మెయింటెనెన్స్ నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో మ్యాట్లు దెబ్బతిన్నాయని, వుడెన్ కోడ్ చెదులు పట్టే పరిస్థితి వచ్చిందని వీరవల్లి మురళి తెలిపారు. టెండర్ విధానాన్ని రద్దు చేసి ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంను స్పోర్ట్స్ అథారిటీయే నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇండోర్ స్టేడియంలో సభ్యత్వం ఉన్న సభ్యులు పాల్గొన్నారు.
గతంలో స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళ కింద ఉన్నప్పుడు ఏ చిన్న మరమ్మతున్నా మేము చెప్పిన వెంటనే చేయించేవాళ్ళు. తర్వాత ప్రైవేటు వ్యక్తుల కిందకు వచ్చిన తర్వాత పైన రేకులకి బెజ్జాలు పడిపోయి ఏ చిన్న వర్షం వచ్చినా మ్యాట్లన్నీ తడిసిపోతున్నాయి. కింద వుడెన్ కోర్ట్ అవటం వల్ల తడిచిపోయి అవన్నీ చెదలు వచ్చేసే పరిస్థితి. మ్యాట్లు ఒక నామ్స్ ప్రకారం షూని వాడాలి. ఇక్కడ వ్యాపారం మీద దృష్టి పెట్టేవాళ్లే కానీ ఈ స్టేడియం మీద కనీస జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి లేదు. టాయిలెట్స్కి ఎవరు వెళ్ళే పరిస్థితి లేదు. చిన్న చిన్న ఇబ్బందులున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ స్టేడియాన్ని రన్ చేస్తున్న అడిగేవాళ్ళు లేరు. ఇదేంటంటే మేము లీజు తీసుకున్నాం, మా ఇష్టం ఉన్న వ్యవహారంగా ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు వ్యవహరించారో, ఎవరైతే ఇక్కడ క్రీడాకారులు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫీజులు భారం అవుతుంది అని మేము చెప్పాం. ఎట్టి పరిస్థితుల్లో లీజుకి ఇచ్చేది లేదు, ఈ శాప ఆధ్వర్యంలోనే ఈ స్టేడియం నిర్వహణ జరుగుతుందని చెప్పారు. మరలా ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు సీల్ టెండరు ఓపెన్ ఆక్షన్ పెట్టారు. మేము చెప్తున్నాం, ఈ స్టేడియంలో ఉండే వ్యక్తులే కాకుండా tenali ప్రాంత వాసులు కూడా, tenali ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవమానం ఇది. డబ్బులు కట్టి స్టేడియంలోకి వచ్చి ఆడుకోవటం అనేది మినిమం ఫీజు అనేది సహజం. ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి ఇక్కడికి వచ్చేటటువంటి సభ్యుల్ని ఇబ్బంది పెట్టే విధంగా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులు లోపలికి రాణించే పరిస్థితి లేదు అని చెప్పి మేము కఠినంగా చెప్తున్నాం.